హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చక్కెరపాలి రెసిపీ అండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయండి. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలోకి పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలకు బాక్స్లలో కానీ పెట్టి పంపించచ్చు, సూపర్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలాగ ఒక బౌల్ తీసేసుకొని మైదా పిండి వేసేసుకోవాలండి. ఇక్కడ మనం స్వీట్ షాప్ స్టైల్లో చేసుకుంటున్నాం కాబట్టి మైదా పిండి వేసేసుకుంటున్నాము. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసేసుకొని చేసేసుకోవచ్చు. ఇలా 2 కప్పుల మైదా పిండి తీసేసుకొని 2 టేబుల్ స్పూన్ల రవ్వ తీసేసుకోవాలండి. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వ తీసేసుకోవాలి. అలాగే చిటికెడంత ఉప్పు వేసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వచ్చేసి షుగర్ వేసేసుకోవాలండి. మీకు స్వీట్ ఎంత కావాలో అంత తీసేసుకొని పౌడర్ చేసేసుకొని వేసేసుకోవాలి. నేనైతే హాఫ్ కప్పు తీసేసుకున్నాను. అలాగే నెయ్యిని కాస్త వేడి చేసి వేసేసుకోవాలండి. ఇలా ఒక 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే పడుతుందండి. చూసుకొని వేసేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ పిండిని నెయ్యిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా రఫ్ చేసుకుంటూ పిండిని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా బ్రెడ్ పొడిలాగా అయిపోవాలండి. మనకి కలుపుకుంటున్నప్పుడు మనకు తెలుస్తుంది, బ్రెడ్ పొడిలాగా అయిపోవాలి. ఇలా నెయ్యి సరిపోలేదని మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసుకొని చేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలా రఫ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పిండి క్వాంటిటీ వచ్చేసి ఇలా రావాలండి. బైండింగ్ వచ్చేసి ఇలా ముద్దలా వస్తే మనకు నెయ్యి సరిపోయిందని అర్థము. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకోవాలండి. ఒకేసారి పోసేసుకోకుండా వాటర్ కొద్ది కొద్దిగా పోసేసుకుంటూ పిండిని బాగా టైట్గా కలిపేసుకోవాలండి. చాలా గట్టిగా కలిపేసుకోవాలి పిండిని. అప్పుడే మనకు చక్కెరపార చాలా బాగా వస్తాయండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చూసి పోసుకుంటూ కలిపేసుకోండి. ఇలాగా కలిపేసుకోవాలండి. చూడండి, నేను ఎలా కలుపుకుంటున్నానో, నేను కలుపుతుంటేనే తెలుస్తుంది కదా ఎంత ప్రెజర్ ఇచ్చి కలుపుతున్నానో. అలాగా కలిపేసుకోవాలండి. పిండిని బాగా గట్టిగా కలిపేసుకోవాలి. పిండి మాదిరిలాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. 10-15 నిమిషాలు పక్కన పెట్టేయాలి. చూడండి, నేనైతే 15 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. 15 నిమిషాల తర్వాత మళ్ళీ బాగా కలిపేసుకోవాలండి పిండిని. ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఇక్కడ నేను డివైడ్ చేసేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా ఇలా బాల్స్లా చేసేసుకొని మనం చపాతీ పీట తీసేసుకోవాలండి. చపాతీ పీట తీసేసుకొని మనం చపాతీలాగా చేసేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియో క్లిప్ చూసేసుకోలేదండి. ఈ మిస్ అయిపోయింది వీడియో క్లిప్ వచ్చేసి. ఇలా మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు మనం మడత చపాతీ ఎలా చేస్తామండి అలా మడతలా చేసేసుకొని ఈ మడత చపాతీలా చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మందం ఉండేటట్టు చూసేసుకొని చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నాకు అన్నీ ఈవెన్గా కావాలని ఇలా కట్ చేసేసుకుంటున్నానండి. పీసెస్ అన్నీ ఒకేలా రావాలని ఇక్కడ స్క్వేర్ షేప్ ఇచ్చేసుకుంటున్నాను. స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకొని అన్నీ ఒకేలాగా ఉండాలని ఏదన్నా ఒక అట్ల కాడ తీసేసుకున్నాను. అట్ల కాడ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకున్నానండి. ఇలాగ అన్నీ ఒకేలా రావాలని ఇలా కట్ చేసేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసేసుకోండి. ఇలా క్యూబ్స్లా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇంత మందం ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మందం ఉండేటట్టు చూసేసుకొని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుంటే ఇలా ఈజీగా ఏదైనా అట్లా కడత తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఈ మందం ఉండాలండి, ఇలా ఉండాలి క్యూబ్స్ వచ్చేసి. అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. నేనైతే అన్నీ ఇలాగే చేసేసుకున్నాను. ఇలా అన్నీ చేసి పెట్టేసుకోవాలండి. ఈ మందం వచ్చేటట్టు చూసి కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టేసుకోవాలి. బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడి చేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ వేడి చేసేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగినాక ఇలా ఈ క్యూబ్స్ అన్నీ వేసేసుకోవాలండి. ఈ ఆయిల్కి తగ్గట్టు వేసేసుకోవాలండి. కొన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఫస్ట్ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత ఇలా గరిటె పెట్టేసుకొని మనం కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరి రావాలి మనకు, ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా ఏదన్నా ఒక జాలి గిన్నెలో తీసేసుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. అసలు ఆయిల్ కూడా పీల్చవండి, చాలా బాగుంటాయి. కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోకుండా చక్కెర పారాలన్నీ ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి వేసుకునేటప్పుడు కూడా ఆయిల్ని వేడి చేసేసుకొని వేసేసుకోవాలండి. చూడండి, మళ్ళీ వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని తీసేసుకున్నాను. అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. నేనైతే అన్నీ ఇలా చేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ అన్నీ ఇలా చేసుకున్నా కదా. ఇలా చేసుకున్న వాటిని ఏదన్నా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా 20 రోజులు 15 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటాయి. చక్కెర పార వచ్చేసి సూపర్గా ఉంటాయండి. క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడ ఒకటి తుంపి చూపిస్తాను నేను, ఎంత గుల్లగా క్రంచీగా ఉన్నాయో చూడండి. ఈజీగా వచ్చేసింది కదా, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.